హాయ్ అండి అందరికీ. ఈ డిజైన్ అయితే ఎలా పెడతారో చూపియండి అక్క క్లియర్గా అన్నారు కదా. 2 ఇంచెస్ వెడల్పు ఉండాలండి మనకి. ఇంకా పొడుగులో వచ్చేసి మీకు ఎంత క్లాత్ ఉన్నా ఎక్కువగా కావాలి. శారీలో సైడ్స్ వస్తుంది కదా, సైడ్స్లో కట్ చేశాను అనమాట. మీరు క్లాత్ తీసుకున్నా కూడా 2 కలర్స్ కాంబినేషన్ కాబట్టి ఇప్పుడు 2 ఇంచెస్ వెడల్పులో తీసి ఇలా కుడుతున్నాను కదండి. అదే మనకి 1 కలర్తో పెడుతున్నామంటే 4 ఇంచెస్ వెడల్పు ఉండాలి. ఇట్లా మిడిల్లో ఫోల్డ్ చేసి ఇలా వన్ సైడ్ కుట్టేయాలి. ఇప్పుడు మనం 2 కలర్ కాంబినేషన్ కాబట్టి అటు ఇటు 2 సైడ్స్ స్టిచ్ చేసేసాను. చేసేసిన తర్వాత అలా మీకు ఎంత పడుతుంది, నెక్ ఎంత పెద్దగా ఉందన్న దాన్ని బట్టి క్లాత్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి క్లాత్ని మనం డోరీని ఎలా అయితే తిప్పేస్తామో అలా ఇవతల వైపుకి తిప్పేస్తే ఈ అటు ఇటు ఉన్న ఖర్చు భాగం మొత్తం లోపలికి పోతుంది అనమాట. ఆ తర్వాత మనకి నీట్గా అటు సైడ్ నుంచి కనిపిస్తుంది. అప్పుడు మనం దీంతో నేను ఎలా పెడతానో ఫ్లవర్ అనేది తయారు చేసుకొని మనం పెట్టడమే. ఇలా 2 కలర్స్ పెట్టడం మూలంగా లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా ఉంటుంది డిజైను. మన కస్టమర్ పిక్ పంపి ఇదే డిజైన్ కావాలి అన్నారు. ఇగో ఫస్ట్ స్టెప్ వచ్చేసి మిషన్ ఉన్న సైడ్ తీసుకోండి, ఓకేనా. ఎంత క్లాత్ని అయితే ఫోల్డ్ చేశారో మళ్ళీ అంతే అటు సైడ్ ఎంత ఫోల్డ్ చేస్తారో సేమ్ ఇంత కూడా అంతే చేయాలి. మనం ఫ్లవర్ ఎంత పెట్టాలనుకుంటున్నాం సైజుని బట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్కి మళ్ళీ అటు సైడ్కి సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా, మిషన్ సైడ్కి ఒక స్టెప్ పెట్టండి, మన సైడ్కి ఒక స్టెప్ పెట్టండి, అంతే. అలా లాస్ట్ వరకు మీరు పెట్టుకుంటూ వచ్చేసారు అంటే మనకు మంచిగా మా దాంతో పూస కుట్టేటప్పుడు మంచి ఫ్లవర్ అయితే రెడీ అవుతుంది. ఇంకా 2 కలర్ కాంబినేషన్ కాబట్టి ఇంకా చాలా బాగుంటుందండి. గ్యాప్ అన్నది ఇవ్వద్దు, ఇట్లా దగ్గరికి ఆనిచ్చి పెడుతూ ఉంటే మనం ఫ్లవర్ కుట్టినప్పుడు గ్యాప్ అనేది కనిపించదు. చూస్తున్నారు కదా, మన సైడ్కి అలాగే మిషన్ సైడ్కి ఇట్లా ఫస్ట్ స్టెప్ వచ్చి మిషన్ సైడ్కి పెట్టాలండి, సెకండ్ స్టెప్ వచ్చి మన సైడ్కి పెట్టుకోవాలి. అదే ప్రాసెస్ రిపీట్ చేస్తూ చేస్తూ లాస్ట్ వరకు కుట్టాలి. మీకు క్లియర్గా పెట్టండి అక్క అన్నారు నేను షార్ట్స్లలో పెట్టినప్పుడు ఈ డిజైను, అందుకని వీడియో క్లియర్గా చూపిస్తున్నాను. అంటే బిగినర్స్కి అర్థం కావాలి కదండి, టచ్ ఉన్న వాళ్ళకంటే కుట్టే వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. మన దగ్గర ఎప్పుడైనా సరే కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి అర్థం అవడం కోసం నేను చాలా నిదానంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. కుట్టే వాళ్ళకంటే ఇట్లా కొంచెం స్పీడ్లో చూసినా కూడా అర్థమైపోతుంది. కొత్తగా కుట్టే వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళ క్లారిటీగా చెప్పాలి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇలా లాస్ట్ వరకు కుట్టుకుంటూ వచ్చేసి సేమ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు వచ్చేసి మిడిల్లో మనం దారాన్ని కట్ చేసేసి ఇప్పుడు మనం నెక్ని ముందుగా రెడీ చేసి పెట్టేశాను. ఇగో ఏ నెక్ మీరు రౌండ్ అయినా ఏ షేప్ అయినా సరే మీకు ఎలా కావాలన్నా ముందు నెక్ని అయితే రెడీ చేసేసుకున్న తర్వాత దీన్ని ఆ షేప్లో వచ్చేటట్టు మిడిల్లో మనం ఇందాక కుట్టు వేసాం కదండి, సేమ్ అలాగా దానిపైననే కుట్టు రావాలి. ఆ షేప్ వస్తూ నిదానంగా తిప్పుకుంటూ మీకు దీంతో ఏ షేప్ అయినా ఈజీగా పెట్టేయచ్చు ఈ డిజైన్ తోటి అనమాట.
ఇలా కుట్టేసేసేయాలి. నెక్కుని తిప్పడం అంటే అందరికీ వచ్చు కదా, మళ్ళీ అదంటే లెంత్ ఎక్కువైతుందని అది చూపించలేదన్నమాట. ఇగో ఇలా కుట్టుకుంటూ రావాలండి. చూడండి, మిడిల్లో మనము స్టెప్ పెట్టినప్పుడు ఎక్కడైతే స్టిచ్ వేసామో సేమ్ అక్కడే రావాలి స్టిచ్ కూడా. ఇదిగోండి, షేప్ తిరగడం కోసం కొంచెం తిప్పుకుంటూ కుడుతున్నాను అనమాట నేను. ఇదిగోండి, సేమ్ దానిపైననే కుట్టేసేయాలి. కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి ఇప్పుడు మనం దీనికి పూస పెట్టాము అంటే మీకు వెంటనే ఫ్లవర్ షేప్ అనేది నీట్గా కనిపించేస్తుంది అనమాట. మిగిలిన క్లాత్ని కట్ చేసేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా మీకు మంచి కలర్ కాంబినేషన్ అయితే ఇంకా సూపర్గా కనిపిస్తుందండి. ఇప్పుడు దీనిపైనుంచి మనం పూసని ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. మిడిల్లో ఈ స్టెప్ ఉంది కదండి, దాని మధ్యలో నుంచి సూది తీసుకోండి. అడుగు నుంచి తీసుకున్న తర్వాత అటు ఇటు క్లాత్ని తీసుకోండి. తీసుకొని టైట్గా లాగి పట్టండి. టైట్గా లాగి పట్టిన తర్వాత నేను ఏంటి అంటే ఫస్ట్ గోల్డ్ థ్రెడ్ అదే పూస అనేసి గోల్డ్ కలరు పెట్టాను. గోల్డ్ మంచిగా కనిపించట్లేదని మళ్ళీ గ్రీన్ థ్రెడ్ తీసుకున్నాను. క్లాత్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకుంటే మంచిగా కనిపిస్తుంది, మర్చిపోయి తీసుకున్నా. అంటే బ్లౌజ్ మొత్తం అయ్యాక చేస్తాం కదా, మీకు చూపించడం కోసం ముందే కుడుతున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, అటు సైడ్ ఇటు సైడ్ కొనాన్ని తీసుకొని టైట్గా ఇట్లా లాగి పట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఆ కొన ఈ కొన పట్టి గట్టిగా మనం ఎట్లా పట్టి ముడిలాగా వేసామంటే ఇక ఫ్లవర్ వచ్చేస్తుంది మనకి. దానిపైనుంచి మనము ఒక పూస తీసుకొని కుట్టేసేయాలి. చాలా బాగుంటుందండి ఇట్లా 2 కలర్స్ తోటి. ఇగో ఇప్పుడు పూస పెడుతున్నాను చూడండి. అట్లా కుట్టిన తర్వాత ఒక పూస పెట్టి మిడిల్లో నుంచి మనం సూదిని అడుగుకు తీసేసుకోవాలి, అంతేనండి. ఇంకా అడుగున ముడి వేసుకోవాలి. ఇంకో చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట. అడుగున ముడి వేసేసి ఇలా మిగతా మొత్తాన్ని కుట్టేసేయాలి. ఇగోండి, అడుగున అన్నది ఖచ్చితంగా మనం ముడి అన్నది వేసుకోవాలి, లేదా పైన లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇగో చూసారు కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక పూస, అలా మొత్తాన్ని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలన్నమాట. సేమ్ ఇంతే. ఇప్పుడు చూడండి, ఆ కొన ఈ కొన మిడిల్లోకి గట్టిగా లాగి పట్టుకోవాలి. ఇలా పట్టి మళ్ళీ ఇంకొక స్టెప్పు కుట్టి ముడి వేసారనుకోండి, మీకు కావాల్సిన షేప్ ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది మంచిగా నార్మల్ రౌండ్ నెక్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది డిజైన్ అనేది. ఇగో మిడిల్లో మళ్ళీ పూస పెట్టేసేయండి. పూస పెట్టేసి మళ్ళీ మిడిల్లోకి సూది అన్నది అడుగుకి దించేసి అడుగున ముడి వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇంతేనండి ఈ డిజైన్ అయితే. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. నన్ను చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా. ఇక మిగతా పూసలు మొత్తం కుట్టేసేస్తే, కుట్టేసిన తర్వాత ఇలా ఉంటుంది. చూసారా ఎలా ఉందో? ఇంకా నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.